మహిమ కలుగును గాక. 2వ కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం, 17 కూడా. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొనెను. సమస్తము దేవుని వల్ల అయినవి, క్రీస్తుతో కూడా మనల్ని సమాధానము పరుచుకున్నాడు. అంటే ఆయన హృదయము మన హృదయములోకి కనెక్ట్ అయింది. ఆయన మనలో జీవిస్తున్నాడు. మనము ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాము. ఎవడైనాను క్రీస్తునందు నుండి ఎడల నూతన సృష్టి. ఎవడైనా క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి. సమాధాన వాక్యమును మనకు అప్పగించెను. సమాధాన వాక్యం మనకు అప్పగించాడు. అంటే కొత్తగా జన్మించి నూతన సృష్టి, నూతన మార్గము, నూతన మనస్సు. కొత్తగా జన్మించినప్పుడు మనము ఈ లోకమంతా కూడా కొత్తగా అయిపోతుంది. ఆకాశము, భూమి, ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదండి, కొత్త ఆకాశము కొత్త భూమిని చూచి తిని. అదేనండి కొత్త ఆకాశము, కొత్త భూమి. మన భారాలు, మన పాపాలు యేసయ్య మోసుకెళ్ళిన తర్వాత మనకి కొత్త ఆకాశము, కొత్త భూమి మనకు వచ్చింది. ఇప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 21వ వచనం, కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు మరి అనేక వాటిలో నమ్మకంగా ఉంచుతానని చెప్పాడు. కొత్తగా జన్మించావు, దేవుడు లోకముని ఎంతో ప్రేమించి కొత్తగా జన్మించావు, నూతన సృష్టి నువ్వు చూస్తున్నావు, నూతన భూమి, నూతన ఆకాశం చూస్తున్నావు, క్రీస్తులోని రూపాంతరం చెందావు, అందరికీ ఆశీర్వాదకరంగా ఉన్నావు, రాజులుగాను యాజకులుగాను మనల్ని చేశాడు. నూతన జన్మ మనకు వచ్చింది. యేసు క్రీస్తునందు ఉన్న వారందరికీ నూతన జన్మ ప్రసాదించాడు. కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారము క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకున్నాడు కదా. ఆ సమాధాన పరిచర్యను మనకు అనుగ్రహించాడు కదా. సమాధాన సువార్తలోంచి మనము కొత్త నూతన సృష్టి, నూతన భూమి, నూతన ఆకాశాన్ని చూస్తున్నాం. దేవుని పరిశుద్ధతను మనం చూస్తున్నాం. దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం.
మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, గృహ నిర్వాహకత్వం ప్రతి వాడును నమ్మకముగా ఉండవలెను. అవశ్యము. గృహాన్ని నీ కుటుంబమే నువ్వు రాజువి. నీ కుటుంబానికి, నీ కుటుంబంలోని పోషణ, కాలేజ్, పిల్లలు, వైద్యము, ప్రతిదీ కూడా నువ్వు తలగా ఉండి గృహ నిర్వాహకత్వాన్ని నిర్వహించాలి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం, మీ దేహమును క్రీస్తునికి అవయవములు ఉన్నారని మీరు ఎరగరా? మీ దేహములు యేసు క్రీస్తుకి అవయవములు ఉన్నాయి. మీరు నూతన సృష్టిగా ఉన్నారు. బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకున్నారు. మంచి సాక్ష్యం, కొత్తగా జన్మించారు. క్రీస్తు నందు రూపాంతరము చెందారు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనం, దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితోనే ఉంది. మనం మాట్లాడుతున్నది మాటలు కాదండి, దేవుని శక్తిని ప్రసారం చేస్తున్నాం. గవర్నమెంట్ ఏం చేస్తుంది? కరెంటుని ప్రసారం చేస్తుంది. కరెంటు మనందరికీ ఉపయోగం. రైలు ప్రయాణాల్ని మనకి అందుబాటులో ఉంచింది, విమాన ప్రయాణాన్ని అందుబాటులో ఉంచింది. దానికి ట్యాక్స్ విధించి కొన్ని కట్టడలను నియమించింది. అలాగే మనం కూడా క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక దేవుని రాజ్యం మాటలతో లేదు, శక్తితో ఉన్నది. దేవుడు మాటలు నెరవేరుతాయి. ప్రతి గంట నెరవేరుతుంది, ప్రతి దినము నెరవేరుతుంది, ప్రతి సంవత్సరము నెరవేరుతుంది. మనం తొందరపడవలసిన అవసరము లేదు. మన తొందర ఎప్పుడు కూడా దేవుని నామాన్ని మహిమపరచాలని, ఒకరికి పక్కటి వాళ్ళకి చెప్పాలని ఆశ ఉండాలి. ఆశ కలిగి జీవించాలి. యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం, ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు ఆయన. సమాధాన వాక్యం మనకు అప్పగించాడు. క్రీస్తునందు మనం ఉన్నాం, నూతన సృష్టిగా ఉన్నాం, నూతన భూమి, నూతన ఆకాశాన్ని మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఏలియా ఎలీషాను అభిషేకించాడు. గిల్గా నుండి ప్రయాణం చేసి బేతేలుకు వెళ్ళాడు. బేతేలు నుంచి ఎరికోకి వెళ్ళాడు. యెరికో నుంచి యోర్దానుకి వెళ్ళాడు. అంటే 4 సార్లు మిస్ అయ్యింది ఆశీర్వాదం. కానీ నీకేం కావాలి ఏలియా? నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు నన్నే వెంబడిస్తున్నావు. అక్కడ గిల్గాలో ఆగిపోమంటే ఆగిపోలేదు, ఎరికోలో ఆగిపోమంటే ఆగిపోలేదు, యోర్దాన్లో ఆగిపోమంటే ఆగిపోలేదు. ఇప్పుడు నాతోనే వస్తున్నావు, ఏం కావాలి నీకంటే? నాకు 2 పాళ్ళు ఆత్మను కుమ్మరించు, నాకు 2 పాళ్ళు ఆత్మను అనుగ్రహించు అని అడుగుతున్నాడు.
నా వల్ల అయితే కాదు, కానీ దేవుడికి అప్పగిస్తున్నాను, దేవుని మహిమ నీ మీద కుమ్మరించబడుతుంది అనేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి ఆరోహణుడయ్యాడు. భూమి మీద ఒక మనిషి అబ్రహాము తన కుమారుణ్ణి ఇచ్చాడు కనుక యేసుక్రీస్తు మనకి ఇవాళ ప్రసాదించబడ్డాడు. నూతన సృష్టి అని చెప్పుకుంటున్నాం, కొత్త భూమి కొత్త ఆకాశం అని చెప్తున్నాం, నూతన జన్మ, నూతన హృదయము, నూతన మనస్సు అని చెప్తున్నాం. అలాగే ఆ రోజు ఏలియా ఆరోహణుడయ్యాడు, అలాగే యేసుక్రీస్తు కూడా ఆరోహణుడయ్యి మనకి సూచనలు కనపడుతున్నాయి. బైబిల్ అంతా లెక్క పర్ఫెక్ట్ ఉంటుంది ధ్యానం చేస్తే. నీకు కలిగిన ఆత్మలు రెండు పాళ్ళు ఇమ్మని అడిగాడు. ఇప్పుడు మోషేని చూస్తున్నాం. మోషే కూడా శ్రమలు అనుభవించాడు, కలహాన్ని ఎదుర్కొన్నాడు, దేవుని సన్నిధిని తనలో ఉంచుకుని ఉందని అతన్ని తెలుసుకున్నాడు. పాపం చేశాడు, ఒక మర్డర్ చేసేసాడు. అది ఎంత దుష్కార్యం అంటే మరణకరమైన పాపం చేసిన దేవుడు క్షమించాడు కాబట్టి, పశ్చాత్తాపడ్డాడు కాబట్టి, 40 సంవత్సరాలు అరణ్యంలో గొర్రెలే కాసుకున్న తన సాత్వికము, మృదుత్వాన్ని దేవుడు చూసి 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 ఒకరోజు దర్శనమిచ్చాడు. నాయకత్వాన్ని యెహోషువ అనుగ్రహించాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు యెహోషువ అని చెప్పాడు. రక్షణ, మనకి రక్షణ కావాలి. అనేక మంది రక్షించబడాలి, అన్యజనులు రక్షించబడాలి, నీతి కలిగి జీవించాలి. అంటే యేసుక్రీస్తులోని స్వరక్తం ఇచ్చి కడిగాడు ఆయన. పశ్చాత్తాపడి ఆయనలో బాప్తిసం పొందుకుంటే కానీ ఇది సాధ్యం కాదు. నేనే మార్గం అని చెప్పాడు. నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. ప్రతిరోజు నిరీక్షణ, ప్రతి గంట నిరీక్షణ. పాపిష్టి జీవితం విడిచిపెట్టి నూతన జీవితాన్ని మార్పు నిరీక్షణ కొరకు ఎదురు చూస్తున్నాం. పాపిష్టి జీవితం నుంచి విడిచి పాపాలు ఒప్పుకుని యేసుక్రీస్తునందు మార్పు చెంది నూతన జీవము, నూతన మనస్సు, నూతన సృష్టి క్రీస్తు నందు సంపూర్ణంగా పరిపూర్ణులుగా అయ్యి ఆయనలో జీవిస్తున్నారు. కాబట్టి సమాధాన వాక్యం మనకు అప్పగించాడు. ఆ సమాధాన వాక్యాన్ని మనం అనుభవిస్తున్నాం. ఆ యేసుక్రీస్తు శరీరధారి మన మధ్య నివసించాడు. నీటి మీద పడవ ఉండాలి, కానీ పడవలో నీళ్లు ఉండకూడదు. పడవలో నీళ్లుంటే శ్రమ, తోడుకుంటానే ఉండాలి, తోడుకుంటానే ఉండాలి, తోడుకుంటానే ఉండాలి. మీ హృదయంలో లబ్ డబ్ లబ్ లబ్ అని హృదయం కొట్టుకుంటానే ఉండాలి, ఎప్పుడూ ఆగకూడదు. అంటే పాపము నీ హృదయంలోకి ప్రవేశించకూడదు. అలా ప్రవేశించింది అంటే నీ పతనం మొదలైపోయిందని లెక్క. నీ పతనం మొదలవక ముందరే పాప క్షమాపణ కోరితే, మారు మనసు పొందితే, నువ్వు రూపాంతరము చెందితే, యేసుక్రీస్తులో నువ్వు ఈ దేవుని యందు భయము భక్తి ఉంటే నీ హృదయాన్ని మార్చుకుంటావు. మీ హృదయాన్ని మార్చుకుంటే మీరు నూతన సృష్టిగా ఉంటారు, మారు మనసు పొందుతారు. విమోచన ద్వారానే మనం ఆయన కార్చిన రక్తము ద్వారానే నీతిమంతులుగా తీర్చబడ్డాం, పరీక్షించబడుతున్నాం. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, అదేమనగా దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక. మన పాపాలు భరించలేనివి, మన పాపాలు భరించలేనివి, అపరాధములు వారి మీద మోపక. మన అపరాధాలు మన మీద మోపుతలేదు, మన అపరాధాలు మన మీద మోపుతలేదండి. క్రీస్తు నందు లోకమును తనతో సమాధానపరుచుకుని, క్రీస్తు నందు, క్రీస్తులోనికి మనల్ని తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మనకు అప్పగించెను. సమాధాన వాక్యము మనకు అప్పగించాడు దేవుడు. మన హృదయంలో సమాధానం ఉండాలి, శాంతి ఉండాలి. ఆ శాంతిని ఇతరులకి సువార్త మూలకంగా పంచిపెట్టాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను తండ్రి, భళా నమ్మకమైన మంచి దాసుడు అన్నావు తండ్రి. కొత్తగా జన్మించామయ్యా, నూతన సృష్టిగా మారామయ్యా, కొత్త భూమి కొత్త ఆకాశంలో మేము నడుస్తున్నామయ్యా తండ్రి. సమస్తమును దేవుని వలన అయినవి, క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకున్నాడు. అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అనేక నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని ఆశ కలిగి జీవిస్తున్నప్పుడు నీ కృపను అనుగ్రహించయ్యా, మమ్మల్ని ముందుకు నడిపించయ్యా, మమ్మల్ని బలపరిచయ్యా, మమ్మల్ని స్థిరపరిచయ్యా, మమ్మల్ని సిద్ధపరిచయ్యా, నీ రక్తంతో కడిగయ్యా, నీ ఆత్మతో నింపయ్యా. కొత్త జన్మ, కొత్త నూతన రక్షణ, అనేక మందిని రక్షించడానికి కృపను అనుగ్రహించయ్యా. అయ్యా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.